నేను మీ Nellore Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే నేను సిలోన్ బచ్చలి ఆకుకూర పప్పు చేశాను. మామిడికాయ వేసి టమాటా వేసి సూపర్గా ఉంది అసలు. చాలా మంచిది కంటికి కానీ ఆకుకూర. ఇంకా చూడండి అసలు సిసలైన ఇది, దానికి తోడు ఇదనమాట ఉప్పు చేప. అంతా ఫైనల్గా వేయించడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మిరప్పొడి చల్లేస్తాం, కారపొడి అంతే ఉంటుంది. ఆకుకూర పప్పు వేసుకొని ఈ తాటా చేప అంటాం మేము, ఉప్పు చేప అంటారులేండి అందరూ. ఉప్పు చేప నంచుకొని ముద్ద ముద్దకి ఉప్పు చేప నంచుకొని తింటుంటే ఉంటుంది నా సామిరంగా, భలే ఉంటుంది ఫ్రెండ్స్. అసలు దీన్ని ఒక్కసారి రుచి చూసారంటే ఇంకా వదలరు. ఫస్ట్లో అనిపించవచ్చు కానీ ఆ వాసన అది ఇది అని, కానీ ఆ టేస్టే వేరబ్బా అసలు. తింటుంటే ఇప్పుడు నేను చూస్తున్న నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. అంటే దాని కాంబినేషన్ ఆకుకూర పప్పు కానీ పప్పు కానీ అలా ఉండాలి. పచ్చడి కానీ, పచ్చడిలోకి కూడా సూపర్గా ఉంటుంది. పప్పులో నెయ్యి వేసుకొని వేడి వేడిగా అన్నం పెట్టుకొని ఈ చేప ముక్క ఒకటి కసక్కని కొరుక్కొని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. భలే ఉంది కదా ఆకుకూర. ఇంకా పెరుగు పులుసు కూడా చేశాను, రసం కూడా పెట్టాను. బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఏమేమి వంటలు చేశారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.